AJN న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారాలండి. మన కళ్యాణదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ 154లో రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. రేపు అనగా 18 తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ మొదలవుతుంది. అది 25 వరకు కొనసాగుతుంది. ఈ 18 నుంచి 25 వరకు కొనసాగే నామినేషన్ ప్రక్రియకి మనము ఇక్కడ ఆర్ఓ ఆఫీస్ అంటే ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం అయింది. అక్కడికి వచ్చి either political party representative or candidate కానీ లేదా ఇండిపెండెంట్ నామినేషన్ వేయాలనుకునే క్యాండిడేట్స్ కానీ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళచ్చు. మేము వాళ్ళకి ఒక హెల్ప్ డెస్క్ కిట్ అని ఏర్పాటు చేసి ఒక 18 డాక్యుమెంట్లు ఇవ్వడం జరుగుతుంది, which includes form 2B, form 26, oath of affirmation, అలాగే వాళ్ళు ఎంత డిపాజిట్ చేయాలి. యూజువల్లీ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి అయితే 25,000, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ జనరల్ క్యాండిడేట్ అయితే 10,000, ఎస్సీ ఎస్టీ కేటగిరీ క్యాండిడేట్ అయితే 5,000 డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళకి ఆ విషయం కూడా తెలియజేయడం జరిగింది. అలాగే వాళ్ళకి ఈ రోజు పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టుకుని అందరి క్యాండిడేట్లకి చెప్పడం జరిగింది. ఏంటి అంటే, మీరు ఫామ్ 2B అలాగే ఫామ్ 26 తెచ్చేటప్పుడు ప్రతిదీ కూడా ఫిల్ చేసి తేవాలి, ఏది బ్లాంక్ నామినేషన్ ఇవ్వకూడదు అనేది, తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఒక సెపరేట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాల్సి వస్తుంది ఆ ఎక్స్పెండిచర్ క్యాలిక్యులేషన్ కోసం. ఆ బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయాలి అని క్యాండిడేట్ కి తెలియపరచడం జరిగింది. అంతేకాకుండా మనము లిస్ట్ ఆఫ్ ఫ్రీ సింబల్స్ కూడా మనం ఇక్కడ పెట్టాము. ఎవరైనా ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ వాకిన్ అయితే వాళ్ళకి లిస్ట్ ఆఫ్ ఫ్రీ సింబల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లోంచి ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ ఒకటి లేదా రెండు సింబల్స్ సెలెక్ట్ చేసుకుని మనకి ఇస్తారు. సో అంతేకాకుండా మనము వాళ్ళని సోషల్ మీడియా అకౌంట్స్ కూడా అడుగుతున్నాం. వాళ్ళు ఏ సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నారో అది కూడా ఫైల్ చేస్తే తేవాలి దీంతో పాటు. ఇవి కాకుండా ఫోటోల గురించి కూడా చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ ఫోటోలు stamp size and passport size రెండు కావాలి. Stamp size and passport size specifically white background ఉన్నవి కావాలి. వైట్ బ్యాక్గ్రౌండ్ తో ఉన్న ఫోటోలు తీసుకురావాలి క్యాండిడేట్లు. సో అవి మాత్రమే యాక్సెప్ట్ చేయబడతాయి. అంతేకాకుండా 100 మీటర్ పరిధిలో ఎవరు ఏ వాహనాలు రావు. 100 మీటర్ పరిధి బయట మూడు వాహనాలు మాత్రమే అలౌ చేస్తాము. అంతేకాకుండా క్యాండిడేట్ తో పాటు నలుగురిని మాత్రమే ఈ నామినేషన్ రూమ్ లో అలౌ చేస్తాం. ప్రతిరోజు 18 నుంచి 25 వరకు ఉదయం 11 గంటల నుంచి ఆన్ డాట్ మధ్యాహ్నం 3 గంటలు, ఎగ్జాక్ట్లీ 3 గంటల వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. సో ఈ విధంగా రోజుకి 11 టు 3 వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది ఆర్ఓ ఆఫీస్ లో. అందుకనే అందరికీ మనవి చేసుకుంటున్నాను, ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో నామినేషన్ వేయడానికి, they can walk into help desk. అలాగే అక్కడే ఫామ్స్ తీసుకుని వాళ్ళ నామినేషన్ ప్రక్రియని ఇంకా సులభతరం చేసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.